Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అబ్బాయికి అన్నీ తెలుసా ఆంటీ, కాకపోతే అమ్మ మనసు మాత్రం తెలియట్లేదని చెప్పేసి గగన్ గురించి భూమి శారదకి చెప్తూ ఉంటున్నప్పటి నుంచి మీకోసమే బ్రతికుండొచ్చు, మీకు ఏ లోటు లేకుండా చూసుకుండొచ్చు. ఎక్కువగా తను ఆ బాధ్యత, అవసరాలు వేరు, బంధాలు వేరు. మీ అవసరాలను చూస్తున్నాడు కానీ మీ బాధను చూడట్లేదు. అంతేకాదండి, మీకు ఇష్టమైంది కూడా ఇవ్వాలి. అదే కదా తల్లి మీద ప్రేమంటే. ఇష్టం తెలుసుకొని అది తెలియకుండా ఇవ్వడమే కదా ఒక కొడుకుగా ఆయన బాధ్యత అని చెప్పేసి గగన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది భూమి. మీరు ఎలాగో నాకు జీవితాంతం గుర్తుంటారు, అదే మీరు అంకుల్ ఒకటైతే జీవితాంతం నన్ను మీరు గుర్తు పెట్టుకుంటారు. ఇద్దరు కలిసి ఉండాలని చెప్పేసి చిన్న స్వార్థం నాది, అందుకే ఇలాంటి ప్రయత్నానికి ముందడుగేశాను అని చెప్పేసి భూమి అంటూ ఇంకా భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఎవరు ఈ అమ్మాయి, ఎందుకు నా గురించి ఇంత తపన పడుతుంది, అసలు ఈ అమ్మాయిని చూస్తుంటే ఏదో తెలియని బంధం అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తుండగా ఈలోపు మీరా వచ్చి కృష్ణప్రసాద్ ఆ అమ్మాయి గురించి అడుగుతూ ఉంటుంది కదా, అదే భూమి గురించి. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అంటాడు కదా. ఆ మాటలు కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఇక వెంటనే మెల్లగా బయటికి వచ్చి చుట్టుపక్కల చూసి శారదకు ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ శారద మాత్రం భూమి మాటలు గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఈలోపు కృష్ణప్రసాద్ వెంటనే శారదకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శారద వెంటనే అక్కడే ఉంటుంది కదా, ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటండి ఎలా ఉన్నారని చెప్పేసి అంటూ ఉండగా, నేను బాగానే ఉన్నాను, కానీ ఈరోజు ఒక అమ్మాయి ఈ ఇంటికి వచ్చి నీకోసం అని చెప్పేసి గొడవ చేసింది. ఆ అమ్మాయి ఎవరు? అంతేకాదు ఆ అమ్మాయిని చూసి ఇక శరత్చంద్ర కూడా ఒక్కసారిగా మాట ఇవ్వాలని చెప్పేసి అలా తను ప్రేమగా చూసుకున్నాడు. ఎప్పుడు నీ పేరెత్తితే కోపంతో మండిపడ్డే శరత్చంద్ర ఈరోజు మాత్రం ఇక తను చాలా కూల్గా తనని ప్రేమగా మాట్లాడుతూ దగ్గర తీసుకున్నాడని చెప్పేసి ఈ విధంగా భూమి గురించి శారదతో మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఆ అమ్మాయి ఎవరో నాకు కూడా తెలియదండి. ఇక డ్యాన్స్ నేర్పించాలని చెప్పేసి ఇంట్లో అడుగుపెట్టింది. అలా అని చెప్పేసి మంచి చెడులు కూడా తను దగ్గరుండి చూసుకుంటుంది. ఇక మనకు జరిగిందంతా ఆ అమ్మాయికి అలా తెలిసిపోయింది. అలా అని చెప్పేసి నీకు ఎలాగైనా అంకుల్ని ఇక్కడికి రప్పిస్తానని చెప్పేసి నాకు మాట కూడా ఇచ్చింది. అక్కడికి వచ్చిన విషయం నాకు కూడా తెలియదు. ఇప్పుడు అడిగితే తను చెప్తుంది, ఎలాగైనా అంకుల్ నిన్ను కలిపిన తర్వాతే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్తానని చెప్పేసి అంటుంది. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మన ఇద్దరి గురించి ఇంత ఆరాట పడుతుంది? అదే అండి, అదే అర్థం కాకనే ఆలోచిస్తున్నాను.
సరే ఇక మీరా ఇట్లా వస్తుందేమో, నేను తర్వాత మాట్లాడతాను. జాగ్రత్త, మీరు జాగ్రత్త అండి, టైంకు తిని టాబ్లెట్ వేసుకోండి. సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు. ఎవరు ఆ అమ్మాయి? ఆ అమ్మాయి మా ఇద్దరి గురించి ఎందుకు ఇంత తాపత్రపడుతుంది? ఏదో బంధం ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో కానీ ఇక త్వరగా అమ్మాయిని చూడాలని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ కాస్త భూమి డ్రాయింగ్ చూసిన నుంచి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలని చెప్పేసి తన బయోడేటా గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ కూపి లాగాలని చెప్పేసి ఇక తన మనుషులను పెడుతుంది. తన మనుషులను పెట్టి తన బయోడేటా గురించి తెలుసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని చూసి బావ ఎందుకు ఈసారి నాకు పెళ్ళై నుంచి ఫస్ట్ టైం ఎదురు తిరగడం ఏంటి, ఈ అమ్మాయిని చూస్తుంటే దాన్ని చూసినట్టుగా అనిపిస్తుంది. వీటికన్నిటికీ సమాధానం అసలు అది యవతి అని తెలుసుకోవడం అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. యవతివే నువ్వు, అసలు నువ్వు ఇక్కడ అడుగు పెట్టిన నుంచెల్లి మనసుకు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు. అదే నా ఇంట్లో అడుగు పెట్టేది ఉంటే ఇక నేను ప్రశాంతతకే దూరం అవుతానేమో. అలా జరగకూడదే, నువ్వు ఎవరో తెలుసుకోవాలని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ భూమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అసలు ఎవతివే నా ఇంట్లో అడుగు పెట్టి ఇప్పుడు నాకు మనసులో ప్రశాంతత లేకుండా చేశావు, అసలు ఎవతివని చెప్పేసి అంటుండగా, ఏంటి నేను ఎవరి అని చెప్పేసి ఇప్పుడు నీకు అడ్రస్ ఇవ్వాలా చెప్పాలా? ఎవరైతే నీకేంటి, నువ్వు చేసిన చిచ్చుకు ఆ చిచ్చు నుంచెల్లి అంకుల్ని కాపాడి ఇక శారదా ఆంటీ వాళ్ళింటికి త్వరలోనే రప్పిస్తాను. అది నీకు ముందే ఆల్రెడీ వార్నింగ్ కూడా చేశాను కదా, ఛాలెంజ్ కూడా చేశాను. అలా అని చెప్పేసి ఇప్పుడు నీ కళ్ళెదుటగా లేకుండానే నిన్ను భయపెట్టిస్తున్నానే. అదే నీ ఇంట్లో నేను అడుగు పెడితే నువ్వు ఉండగలుగుతావా? ఏం మాట్లాడుతున్నావే? అదే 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 మాట్లాడుతున్నాను. ఎలాగైనా నేను అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టను. అలా అని చెప్పేసి ఇక వదిలిపెట్టే రకాన్ని కూడా కాదు. ఒకటి పట్టుకున్నానంటే అది నా చేతికి చిక్కేదా కూడా వదిలిపెట్టను. ఇప్పుడు కృష్ణప్రసాద్ అంకులు కూడా అలాగే శారదా ఇంటికి తీసుకొచ్చేదాకా నేను ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోను, నీ గుండెల్లో భయాన్ని చూపించక ఆపను అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తుంది. అసలు ఎవతివే నేను ఒకరిని భయపెట్టే రకాన్ని కానీ నేను భయపడే రకాన్ని కాని, అలాంటి నన్ను భయపెట్టిస్తున్నావు, నిన్ను వదిలనే అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు గగన్ హాల్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉండగా ఫోన్ కోసం అని చెప్పేసి భూమి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎలాగైనా ట్రావెల్ ఆఫీస్కి ఫోన్ చేసి ఫోన్ చేశాడో లేడో అని చెప్పేసి ఆ అంకుల్ గురించి తెలుసుకోవాలి, నా తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలంటే ఆ అంకుల్ని పట్టుకోవాలని చెప్పేసి ఆలోచించి హాల్లోకి వస్తుంది కదా. గగన్ హాల్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటా. అబ్బా, ఈ తలతిక్క ఫోన్ దగ్గరే ఉన్నాడే, ఇప్పుడు ఎలా ఫోన్ చేయడం మరి ఎలా అని చెప్పేసి ఆలోచిస్తుండగా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటి అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. గగన్ షార్ట్ వేసుకొని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉండగా భూమి ఫోన్ దిక్కు చూస్తుండగా అప్పుడు గగన్ భూమిని అపార్థం చేసుకొని, ఏయ్ తైతక్క ఏం చూస్తున్నావు, ఏంటి ఏం చూస్తున్నాను చూస్తున్నాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. బూడు గగన్ కాళ్ళు ముడుచుకొని, తమ దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా అంటే చూడడం కూడా తప్పేనా అని చెప్పేసి భూమి అంటుంది. అలా మాట్లాడడానికి సిగ్గు లేదా అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటుండగా, ఇందులో మాట్లాడడానికి సిగ్గేముంది అని చెప్పేసి భూమి అంటుంది. రాను రాను మగాళ్ళకి బయటే అనుకుంటే ఇంట్లో కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది అని చెప్పేసి గగన్ అపార్థం చేసుకుంటూ త్వరగా తన రూమ్లోకి వెళ్ళి ఫుల్ పాయింట్ వేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ సోఫాలో కూర్చొని ఎప్పుడు చూసుకో అని చెప్పేసి భూమిని అంటుండగా అప్పుడు భూమి చూస్తూ ఉంటే, తలతిక్క నేను చూసింది అని చెప్పేసి భూమి అంటుండగా, ఏ నాకు తెలుసులే, చిచి ఎప్పుడు నువ్వు అపార్థం చేసుకుంటావే, ఇప్పుడు నువ్వు నాకు బాగానే అర్థమవుతావు అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటుండగా, చిచి అసలు నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావు, నేను వచ్చింది నువ్వు ఫుల్ పాయింట్ వేసుకున్నావా హాఫ్ పాయింట్ వేసుకున్నావా అని చూడడానికి కాదు, ఫోన్ కోసం వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. ఓ నువ్వు అలా ఆలోచించావా, సర్సర్లే అని చెప్పేసి ఈ విధంగా అంటూ, అవును ఫోన్ ఎవరికి అని చెబుతూ ఉండగా, అంటే మా వాళ్ళ కోసం అని చెప్పేసి ట్రావెల్ ఆఫీస్కి నెంబర్ ఇచ్చాను కదా, ఆ రోజు నువ్వు గొడవ చేసావు కదా, అందుకే ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇచ్చాను. అయినా ప్రతి ఒక్కరికి ఈ ఇంటి ఫోన్ నెంబర్ ఏమన్నా అసలు పబ్లిక్ ఫోన్ అనుకుంటున్నావా ఏంటి? ఇప్పుడేంటి నీ ఫోన్ నెంబర్ ఇస్తానో అలా గొడవ చేసావు, ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇస్తానో ఇలా గొడవ చేసావు, ఏంటి బాగా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి గగన్ భూమి ఇక ఇద్దరు కలిసి మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు.